అసలే సెలవుల సీజన్. బస్టాండ్లు, రైల్వే స్టేషన్స్ ప్రయాణికులతో కిక్కిరిసిపోతున్నాయి. ఓ చేతిలో లగేజ్, మరోవైపు చంటిపిల్లలు, వృద్ధులతో బస్సుల రాక కోసం ఎదురు చూడక తప్పటం లేదు. ప్రయాణికుల రద్దీ పరిస్థితిని దృష్ట్యా అధికారులు బస్సులు అదనంగా ఏర్పాటు చేశారు. పండుగ సీజన్స్ ఓకే. మిగిలిన సమయాల్లో వివిధ బస్టాప్స్ వద్ద ప్రయాణికులు ఇంతలా ఉండకపోవచ్చు. నిత్యం బస్సులు మాత్రం ఆ దారి గుండా వెళ్లాల్సిన పరిస్థితి ఉంటుంది. ఒక్కోసారి ఆ బస్టాప్స్ వద్ద ప్రయాణికులు ఉండకపోవచ్చు. అలాంటి సమయాల్లో బస్సు సమయం వృధా అయ్యే అవకాశం ఉంది. అయితే ఈ బస్టాప్స్ వద్ద ప్రయాణికులు ఉన్నారా లేదా అనే విషయాన్ని డ్రైవర్ తెలుసుకోవటం చాలా కష్టతరం. ఇప్పుడు ఈ విషయాన్ని సులభంగా తెలుసుకునేందుకు జహీరాబాద్కు చెందినటువంటి టీఎస్డబ్ల్యూఆర్జే స్కూల్కి చెందిన విద్యార్థిని గీత ఓ పరికరాన్ని రూపొందించింది. దానిని బస్సు ప్రాంగణంలో అమరిస్తే ప్రయాణికులు ఉన్నారా లేదా అని తెలుసుకొని ఉంటే ఆ మార్గం గుండా బస్సులు తిప్పేందుకు అవకాశం ఉంటుందన్నారు. అసలు ఈ పరికరం ఏంటి, దానిని ఆ విద్యార్థిని ఎలా అమర్చారు అనే విషయాలపై local eighteen ద్వారా తెలిపారు.
టాపిక్ వచ్చేసి ట్రాన్స్పోర్టేషన్ అండ్ ఇన్నోవేషన్. ట్రాన్స్పోర్ట్లో మనం ఎటువంటి మార్పులు తెచ్చి ప్రజలకి హెల్ప్ చేసేటట్టు ఉండేటట్టు. సో అందులో ప్రజలు అందు అందరూ ఎక్కువ వాడేది రోడ్ వేస్. ఆ రోడ్ వేస్లో ఎక్కువ అంటే బస్సెస్. ఆ బస్సెస్కి జరిగే కొన్ని యాక్సిడెంట్స్ని ప్రివెంట్ చేయడానికి నేను మీ ముందు ఒక గ్యాడ్జెట్తో ఉన్నాను. దాన్ని touching sensor. It is called touching sensor. ఈ టచింగ్ సెన్సర్ యొక్క పని ఏంటంటే, దాన్ని ముట్టిన వాళ్ళని ముట్టినప్పుడు అది ఒక లైట్ని గ్లో చేస్తుంది. సో మనం మనం క్లారిటీగా చూడ చూడొచ్చు. ఇక్కడ ఈ సెన్సర్ని నేను టచ్ చేస్తున్నాను. సో ఇక్కడ ఒక లైట్ అనేది గ్లో అయింది కదా. ఈ గ్యాడ్జెట్ మనం ట్రాన్స్పోర్ట్ అండ్ ఇన్నోవేషన్లో ప్రజల్ని కాపాడడానికి యూజ్ చేద్దాం.
రోడ్డు ప్రమాదాలను అరికట్టేందుకు బస్టాండ్లో ప్రయాణికులు ఉన్నారా లేదా అని తెలుసుకోవటానికి ఆ విద్యార్థిని వినూత్న పరికరం తయారు చేసి అందరినీ ఆకట్టుకుంటున్నారు. ఈ పరికరం ద్వారా ముందుగానే అతివేగంగా నడుపుతున్న డ్రైవర్ను అలర్ట్ చేయవచ్చు. తద్వారా ప్రమాదాలు అరికట్టవచ్చు. ఆర్టీసీ డ్రైవర్ను అలర్ట్ చేయడానికి bus stand సమీపంలో టచ్ స్క్రీన్ ఫిట్ చేస్తే ఆ బస్టాండ్లో ప్రయాణికులు ఉన్నట్లు గుర్తించుకొని ఆ డ్రైవర్ నెమ్మదిగా వచ్చి బస్టాండ్లోకి ప్రయాణికులను ఎక్కించుకోవడం జరుగుతుంది. లేకుంటే ఒక్కోసారి డ్రైవర్ నిర్లక్ష్యం కారణంగా బస్సులు ఆ ప్రాంగణంలో ఆగకపోవచ్చు.
ప్రజెంట్ అందరూ ఫ్రీ టికెట్ వల్ల Especially girls free ticket వల్ల ప్యాసింజర్స్ అనే వాళ్ళు ఇంక్రీజ్ అయ్యారు. సో అందరు ప్యాసింజర్స్ ఇంక్రీజ్ కావడం వల్ల బస్ బస్లో ప్లేస్ దొరకడం కోసం బస్ రాగానే అందరు ప్యాసింజర్స్ ఉరుకుతారు బస్ దగ్గరికి ఒక మంచి ప్లేస్లో కూర్చోవడానికి అని. వెళ్ళినప్పుడు for suppose bus bus village విలేజ్కి స్టాప్ ఉంటుంది కదా, ఆ స్టాప్ దగ్గర కొన్నిసార్లు ఆగుతుంది, కొన్నిసార్లు ఆగదు ప్యాసింజర్స్ ఎక్కువ ఉండడం వల్ల. ఫర్ సపోజ్ ఇప్పుడు ప్యాసింజర్స్ ఎక్కాలనుకో వాళ్ళు బస్ దగ్గర దగ్గరికి వెళ్ళి వెళ్ళినప్పుడు బస్ ఆగ ఆపకపోతే ఏమవుతుంది, యాక్సిడెంట్ అనేది జరుగుతుంది. సో ఇటువంటి టైప్స్ ఆఫ్ యాక్సిడెంట్స్ మనం ఆపడానికి ఈ సెన్సర్ వల్ల మనం ప్రివెంట్ చేయగలుగుతాం ఇటువంటి యాక్సిడెంట్స్ జరగకుండా. ఎలా అంటే ఈ సెన్సర్ని మనం బస్ బస్ స్టాప్లో are stop village village స్టాప్లో దగ్గర ఉన్న ఒక పోల్కి పెట్టాలి. ఈ సెన్సర్ పెట్టినప్పుడు ప్యాసింజర్స్ అనే వాళ్ళు ఉంటారు కదా, ఒకవేళ ఆ స్టాప్లో ప్యాసింజర్స్ ఉన్నట్లయితే ఆ ప్యాసింజర్స్ ఈ సెన్సర్ని టచ్ చేస్తారు. మనకు తెలుసు ఈ సెన్సర్ని టచ్ చేసినప్పుడు ఒక లైట్ గ్లో చేస్తుంది.
ఈ మధ్య కాలంలో మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పించడంతో వీరి రాకపోకలు కూడా ఎక్కువయ్యాయి. అలాంటి సమయంలో ప్రయాణికులు బస్టాప్లో ఉన్నారా లేదా ముందుగానే డ్రైవర్కు తెలిసే విధంగా ఈ విద్యార్థిని టచ్ స్క్రీన్ పరికరం ఎంతో ఉపయోగపడుతుంది. అయితే ఆ విద్యార్థిని సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి పట్టణ కేంద్రంలో సైన్స్ ఫేర్లో ప్రదర్శనకు ఉంచటంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది.
ఆ ప్యాసింజర్స్ ఆ సెన్సర్ని టచ్ చేసింది. ఆ టచ్ చేసినప్పుడు ఏమో ఏమవుతుంది, ఈ లైట్ అనేది గ్లో అవుతుంది. లైట్ గ్లో అవ్వడంతో బస్ ఎంత దూరంలో ఉండని, ఆ దూరం ఉండని దగ్గర ఉండని, అది నడిపిస్తున్న డ్రైవర్ అని తనకి ఆ లైట్ క్లారిటీగా కనిపిస్తుంది. క్లారిటీగా కనిపించడంతో అతనికి అర్థమవుతుంది ఈ స్టాప్లో ప్యాసింజర్స్ అనే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు బస్ ఎక్కాలని అనుకుంటారు. సో మనం బస్ని స్లో స్లో డౌన్ చేసుకుంటూ స్టాప్లో ఆపాలి. ప్యాసింజర్స్ ఎటువంటి ఇబ్బంది యాక్సిడెంట్ జరగకుండా ఉండడానికి ఆ డ్రైవర్ బస్ని స్లో డౌన్ చేసుకుంటూ వచ్చి ఆ స్టాప్లో సేఫ్గా అక్కడ పెడతాడు. పెట్టినప్పుడు ప్యాసింజర్స్ అనేవారు ఎటువంటి ఇబ్బంది లేకుండా పీస్ఫుల్గా ఆ బస్ని ఎక్కుతారు. ఎక్కినప్పుడు ఇక్కడ మనకి ఏమవుతుంది, ఇక్కడ యాక్సిడెంట్ని మనం ప్రివెంట్ చేయొచ్చు ఈ సెన్సర్తో. ఈ సెన్సర్ అనేది ఎస్పెషల్లీ ట్రాన్స్పోర్టేషన్ సిస్టంలో ఎందుకు తీసుకున్నామంటే మనకు అడ్వాన్స్మెంట్ టెక్నాలజీ ఎంతైతే ఇంపార్టెంటో అదే టెక్నాలజీతో మనం ఒక ప్రాణాన్ని కాపాడడం అంతే ఇంపార్టెంట్.
ఈ పరికరం ఏర్పాటుతో ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయో ఆ విద్యార్థిని లోకల్ ఎయిటీన్తో తెలిపింది. ఈ పరికరంతో డ్రైవర్ నిర్లక్ష్యంగా వ్యవహరించకుండా ఉండేందుకు అవకాశం కూడా ఉందన్నారు. బస్సు ప్రాంగణంలో డ్రైవర్ ప్రయాణికులు ఉన్నారో లేదో ఈజీగా తెలుసుకోవచ్చని తెలిపారు. ఇటు డ్రైవర్కు అటు ప్రయాణికులకు సమయం వృధా కాకుండా ఉంటుందన్నారు.
దీనికి తయారు చేయడానికి ఎక్కువ కష్టమేం కాదు. ఇది ఒక ఈజీ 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 గ్యాడ్జెట్. ఈ గ్యాడ్జెట్తో మనం ఒక ప్రాణాన్ని కాపాడుతున్నాం ఈజీగా. ఎలా అంటే మనకు జస్ట్ కావాల్సింది ఒక బ్యాటరీ, ఇంకా బ్లేడ్స్, టూ బ్లేడ్స్, ఇంకా transistor, resistor, L E D bulb L E D bulb. Just దీంతో మనము ఈ గ్యాడ్జెట్ని తయారు చేసుకోగలుగుతాం.